Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విదేశీ పర్యటనలో భాగంగా తెలుగు కమ్యూనిటీని విజిట్ చేయనున్నారు. ఈ సందర్భంగా తెలుగు కమ్యూనిటీ అంతా ఒక్కచోట చేరి సీఎంకి welcome చెప్పడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ సన్నాహాలపై ఎన్ఆర్ఐ స్పందన టీవీ నైన్ యూఎస్ఏ ప్రత్యేకంగా మీకు అందిస్తోంది.
ఆగస్ట్ ఫోర్త్న Telangana honourable chief minister Revanth Reddy గారు యుఎస్ పర్యటిస్తున్నారు. సో ఆ సందర్భంగా ఇక్కడ న్యూజెర్సీలో చాలా పెద్ద పబ్లిక్ మీటింగ్ జరగబోతుంది. దానికి ఇండియన్ కమ్యూనిటీ మొత్తం ఏకమైంది అండ్ అందరూ కూడా ఆయనకి గ్రాండ్ welcome ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. అండ్ ఆ సందర్భంగా ఇవాళ ఇక్కడ అరేంజ్మెంట్స్ చూడడానికి అందరూ ఇక్కడ ఉన్నారు మన రాయల్ ఆల్బర్ట్ ప్యాలెస్ ఎడిషన్లో. రవి గారు, మీరు చెప్పండి, అంటే అరేంజ్మెంట్స్ ఎలా అవుతున్నాయి ఇక్కడ?
టీవీ నైన్ ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ రాయల్ ఆల్బర్ట్ హాల్లో నెక్స్ట్ వీక్ ఆగస్ట్ ఫోర్త్న జరగబోయే తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి పబ్లిక్ మీటింగ్ అన్ని చూడటానికి, అరేంజ్మెంట్స్ చూడటానికి ఇక్కడ అందరం రా రావడం జరుగుతుంది. ఇండియన్ డయాస్పోరా ఆధ్వర్యంలో ఇంతకుముందు ఎప్పుడు కనివిని ఎరగని రీతిలో రేవంత్ రెడ్డి గారికి స్వాగతం పలుకుతూ ఇక్కడ ఒక మీట్ అండ్ గ్రీట్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది ఇక్కడ రాయల్ ఆల్బర్ట్ హాల్లో next week August fourth afternoon twelve P M నుంచి. దానికి మీ అందరూ విచ్చేసి రేవంత్ రెడ్డి గారితో కలిసి ఆయన సందేశాన్ని మీరందరూ వినాల్సిందిగా, అలాగే ఆయనతో మీరు ఏదన్నా మాట్లాడాలి మాట్లాడాలన్నా కానీ this is a great opportunity. మీ అందరినీ ఇక్కడికి నెక్స్ట్ వీక్ ఆగస్ట్ ఫోర్త్న మధ్యాహ్నం ఇక్కడికి ఇన్వైట్ చేస్తున్నాం రాయల్ ఆల్బర్ట్ హాల్ న్యూ జెర్సీలో. Thank you అండి.
టీవీ నైన్ ప్రేక్షకులకు నమస్కారం అండి. ఆగస్ట్ ఫోర్త్న చాలా ఘనంగా మనము ఆ, మన తెలంగాణ సీఎం గారికి స్వాగతం పలకబోతున్నాము. Not only new Jersey నుంచి అండి, పక్క రాష్ట్రాల్లో నుంచి కూడా అందరూ వచ్చి పాల్గొంటున్నారు. ఆ, తెలంగాణ పాటలు, తెలంగాణ పాటలకి మంచి డాన్సులు కూడా చేసి ఆయనకి స్వాగతం పలుకుతున్నామండి.
మేమందరం చాలా ఎక్సైటెడ్ ఉన్నాం ఆ, రేవంత్ అన్న విజిట్కి. సీఎం అయ్యాక ఫస్ట్ విజిట్ కాబట్టి we want to give a grand welcome to him and looking forward to it.
And మనతో పాటు రామరాజు గారు కూడా ఉన్నారు డాలవేర్ నుంచి. సో మీరు చెప్పండి, డాలవేర్ నుంచి ఎంతమంది రాబోతున్నారు?
సో దాదాపు లైక్ త్రీ థౌజండ్ వరకు we are expecting మొత్తం టోటల్ ప్రోగ్రామ్కు. బట్ డెలవేర్ నుంచి more than five hundred people we are expecting. But ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ప్రప్రథమంగా ముఖ్యమంత్రి తరు అయినాక మొట్టమొదటిసారిగా యూఎస్కి వస్తున్నారు. We want to welcome him like a with full people.
So అదండి, అన్ని స్టేట్స్ నుంచి కూడా ఈ ప్రోగ్రామ్కి జనాలు చాలా మంది రాబోతున్నారు. రేవంత్ రెడ్డి గారి అభిమానులు రాబోతున్నారు. దాదాపు మూడు వేలకి పైగా ఈ ఈవెంట్కి హాజరవబోతున్నారు. So this is going to be one of the biggest events అండి of twenty twenty four grand welcome of honourable Chief Minister of Telangana Revanth Reddy. This is Ujjwal reporting from New Jersey.